కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి శ్రీనివాస్ నగరంలో గురువారం విజయదశమి మహాపర్వదినం సందర్భంగా శ్రీ అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామివారి ఆలయంలో ప్రముఖ వ్యాపారవేత్త, బిల్డర్ సంపర సుధాకర శ్రీ వినాయక వర్మ, శ్రీమతి వెంకటవేణి దంపతులు శ్రీ అష్టలక్ష్మి అమ్మవార్లకు, అన్నపూర్ణాదేవి అమ్మవారికి దాదాపు 10,40,000 రూపాయల విలువ గల 10 జతల బంగారు శతమానాలు మరియు బంగారు ముక్కునత్తులు సమర్పించారు. ఈ సందర్భంగా సుధాకర శ్రీ వినాయక వర్మ మాట్లాడుతూ, ఆధ్యాత్మిక చింతనతోనే దైవ కార్యక్రమాలు చేపడుతున్నానని, ఉన్నదానిలో కొంత భాగాన్ని సొంత గ్రామానికి సేవగా అర్పించడం ఆధ్యాత్మిక తృప్తిగా భావిస్తున్నానని తెలిపారు. ఈ దైవాత్మక సేవ చేయడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని పేర్కొన్నారు. గ్రామస్తులు, భక్తులు ఆయన సేవా తపన, దాతృత్వాన్ని చూసి హర్షం వ్యక్తం చేశారు. స్థానికులు సుధాకర శ్రీ వినాయక వర్మ వంటి వారు భక్తి, సేవలతోనే కాకుండా ప్రజా జీవితంలోకి వచ్చి నాయకత్వం వహిస్తే నిజమైన సేవ ప్రజలకు అందుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం
శ్రీరాజావరుణోధనం
బ్రహ్మణస్పతిః.
గోవిందా.
నేను ఏ వ్యాపారం ప్రారంభించినా విజయదశమికే ప్రారంభిస్తాను. నేను ప్రత్యేకంగా చెప్పాలంటే నేను అమ్మవారి భక్తుడిని. విజయదశమి నాకు చాలా సెంటిమెంట్ రోజు. నేను ఏదన్నా కన్స్ట్రక్షన్ కానీ, ఏదైనా పూలు గృహప్రవేశం కానీ, ఏదన్నా చెయ్యాలన్నా, అడ్వాన్స్లు ఇవ్వాలన్నా, ఏదైనా సరే నేను విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకునే నేను ప్రతి కార్యక్రమాన్ని నేను చేస్తూ ఉంటాను. అలాగే ఈరోజు ఈ విజయదశమి సందర్భంగా ఈరోజు నాకు సెంటిమెంట్ అయిన ఈ రోజున అమ్మవార్లు అష్టలక్ష్మి లక్ష్మీనారాయణ స్వామివార్లు సన్నిధిలో 9 మంది అమ్మవార్లకి మరియు అన్నపూర్ణాదేవికి 10 శతమానాలు ముక్కునత్తులు సమర్పించడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఈ దేవాలయానికి నేను ఈ దేవాలయానికి రావడానికి కారణం నాకు శ్రీమన్నారాయణ గారు ఆయన ఈ దేవాలయాన్ని మెయింటైన్ చేసే విధానం ఇవన్నీ కూడా నాకు చాలా నచ్చి, ఆయన పద్ధతులు నచ్చి, ఆయన మాట్లాడే విధానం నచ్చి నేను దేవాలయానికి నా మిత్రుడు, నా క్లాస్మేట్ శివరామకృష్ణ ద్వారా ఈ దేవాలయానికి వచ్చాను. వచ్చి చూసిన తర్వాత నాకు ఇచ్చిన ప్రాధాన్యతను చూసి ఈ గుడికి ఏదో చెయ్యాలి, చేద్దామన్న ఐడియా ఆలోచనతో ఈరోజు ఈ శుభ సంకల్పం జరిగింది. అందుకని నా మిత్రులు, మీడియా మిత్రులు, నా క్లాస్మేట్స్, ఎప్పటి నుంచో ఉన్న నా మిత్రులందరూ కలిసి ఈరోజు పండగలా ఈ కార్యక్రమాన్ని చేయడం నేను చాలా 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 పూర్వజన్మ సుకృతం కింద భావిస్తున్నాను. నాకు అన్నీ ఇప్పుడు వచ్చే ఈ విజయదశమి రోజున ఎన్నో ప్రారంభాలు చేశాను, కానీ ఈరోజు ఇచ్చిన అంత ఆనందాన్ని గతంలో జరిగిన అంత ఆనందం కాకుండా ఇది చాలా ప్రత్యేకమైందని, నా జీవితంలో ప్రత్యేకమైన రోజని చెప్పుకోవచ్చు. అందులోనే చెప్పాలంటే నా ఊరు, నా సొంత ఊరు, నేను చెల్లంగి గ్రామంలోనే పుట్టడం జరిగింది. చెల్లంగి గ్రామంలోనే చదువుకోవడం, స్కూల్ డేస్ చదువుకోవడం జరిగింది. ఈ కిర్లంపూడిలోనే నా మేటి చదువు అంతా మ్యాక్సిమం ఇక్కడే చదువుకోవడం జరిగింది. నా మిత్రులందరూ కలిసి ఈరోజు ప్రోత్సహించి ఈరోజు ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు నా మిత్రులందరికీ నేను హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటున్నాను. ఇంతటితో నేను
మన శ్రీ శ్రీ అష్టలక్ష్మి సమేత లక్ష్మీ నారాయణ యొక్క ఆలయాన్ని మనం గతంలో శిథిలావస్థలో ఉండి ఆలయం అంతా కూడా కారిపోవడం, గ్రానైట్ గతంలో వేయించినవి అన్నీ కూడా దిగబడిపోయి లోపల పోవడం, తిరుపతి దేవస్థానం నుంచి ఆటోమేటిక్గా వాచ్ రీచ్ చూసి ఇప్పుడున్న ఆలయం పర్వాలేదు, గ్రామం కాసు ఉంటే బాగుంటుంది అనేసి ఆయన చెప్పడం. అదే టైంలో మన దగ్గర ఏంటంటే కమిటీ అంటే చిన్న కమిటీ, ఇది రైతు మిత్ర సంఘం అనేసి చిన్న కమిటీ ఒక 9 ఆ కమిటీ ఈ ఆలయాన్ని చూసుకోవడం చేస్తున్నాం. ఈ కొత్తగా మార్పులు చేసేటప్పుడు మనకి స్లాబ్ ఒకటి మిగిలింది. ఆలయాన్ని మార్చేటప్పుడు ఉన్నదంతా కూడా కొత్తగా నిర్మించడం జరిగింది. అప్పుడు ఆలయాన్ని నిర్మించాలంటే ముందు డబ్బు కావాలి. ఆ నారాయణే మన సుధాకర్ గారిని మనకి పంపించడం, కార్టైర్ వెళ్ళి విగ్రహాలు కూడా ఇంకా కొన్ని చేర్పు మార్పులు చేసాం. అందులో నారాయణుడు ఎలాంటి వాడో మన గ్రామ ప్రజల్లో సుధాకర్ గారు నారాయణుడు లాంటివాడు. ఈరోజు ఈ ఆలయానికి ఇంత ఎలుగు రావడం కారణం ఇదంతా కూడా ఆయన చేతుల మీదగానే ఈ చుట్టూ ఏ కథా కార్యక్రమం జరిగినా కూడా ఆ సుధాకర్ గారు వచ్చి ఈరోజు విజయదశమి పలానా రోజున పలానా కార్యక్రమం మాకు కబురు చెప్తే మేము ఎక్కడుండి చేసి చెందేదాకనే కానీ ఉన్నదంతా బాధ్యత అంతా కూడా ఆ లక్ష్మీనారాయణ యొక్క ఆలయం అంతా కూడా సుధాకర్ గారికి మేము కమిటీ అంతా కూడా అప్పచెప్పడం జరిగిందని మరి మరి కోరుకుంటున్నాం.